ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను శ్రీనివాస్ గారు తేలికగా ఉండే వశీకరణ ఉపాయాన్ని చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన వశీకరణ విధానాన్ని మీకు తెలియజేస్తాను. ఇది ఒక మొక్క ద్వారా మనం చేసుకునే ఉపాయం. విచిత్రం ఏంటంటే ఈ చెట్టు వేరుని మనం నోట్లో పెట్టుకుంటే ఎదుటి వ్యక్తి మనకి వశమై ఉంటారు. విచిత్రంగా ఉంది కదూ, ఇది నిజం. కానీ దీనికి ఒక విధానం ఉంది. విధి విధానంగా చేసినప్పుడు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చెట్టు కూడా మీకు అందరికీ సుపరిచితం. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టుకి ఆయుర్వేదంలో చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. మీకు పాయింట్ టు పాయింట్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో వివరిస్తాను. చాలామంది అడుగుతూ ఉంటారు, ఆ రోజు చేయవచ్చా, ఈ రోజు చేయవచ్చా అని. చెప్పిన రోజున చెప్పిన విధిగా మీరు తీసుకోగలిగితే ఇవి పరిహారాలు పనిచేస్తాయి, లేకపోతే ఇవి ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇది ఎట్లా అంటే మనకి ఈ వశీకరణ సంబంధిత విషయాల్లో మనకు లేనిపోయిన అపోహలు ఉంటాయి. అవుతుందా కాదా, అవుతుందా కాదని ఎందుకు వస్తుందంటే మనలో మానసిక స్థితి సరిగా లేనప్పుడు, సంకల్ప స్థితి సరిగా లేనప్పుడు అలాంటి భావం వస్తుంది. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ ఉపాయానికి ఎటువంటి మంత్రజపంతో పని లేదు. ఈ ఉపాయం చేసేవారు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, ఎక్కడికి వెళ్ళినా ఆ పని తప్పకుండా పూర్తవుతుంది. అంటే ఆ వేరుని విధి విధానంగా తీసుకుని నోట్లో పెట్టుకుని వెళ్తే, అది కూడా చెప్తాను మీకు నేను. అలాగే ఇది చాలా సాధారణమైన ఉపాయం. మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టుని. ఎదుటి వ్యక్తిని మీరు వశీకరణ చేసుకోవాలన్నా, లేకపోతే ఆ వ్యక్తి మాట్లాడి మీరు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఈ వేరుని నోట్లో పెట్టుకుని వెళ్తే అవతల వారు మీ మాటకి విలువిస్తారు. మీరు ఏదైతే చెప్పాలనుకుంటారో వారికి అది బాగా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే వ్యాపార విషయంలో కానీ కుటుంబ విషయాల్లో కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అత్తా కోడళ్ళ మధ్య, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కూడా, స్నేహితుల మధ్య కూడా ఇది బాగా పనిచేస్తుంది. అంటే మాట వింటారు, మనకి వశమవుతారని అర్థం. మీకు ఆఫీస్లో ఉన్నారు, మీరు ఆఫీస్లో మీ బాస్తో మీరు మాట్లాడుతున్నారు, మీ బాస్ మీకు ఎప్పుడు ఏదో వ్యతిరేకంగా ఉంటున్నారు, అలాంటి వారు కూడా ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు. అలాగే ప్రేమికులు, ఎక్కువగా మేము ప్రేమించామండి కానీ మా ఆపోజిట్ ఉన్నవారు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు.
అలాగే స్నేహితులు అనవ అంటే స్నేహితులందరూ కూడా కొంతమంది అనవసరమైన గొడవలతో, అనవసరమైన సమస్యలతో విడిపోతూ ఉంటారు. వారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో మనం అనుకున్న ఇంతకుముందు భార్యాభర్త, అత్త మామ, కోడళ్ళు, కొడుకులు, వీరు ఎవరైనా సరే, అలాగే తోటి కోడళ్ళ మధ్య ఇలాంటి వారు, పక్కింటి వారు, బాగా పక్కింటి వారితో కూడా గొడవలు అవుతున్నా కానీ వారు కూడా ఈ ఉపాయాన్ని మనం ఆచరించవచ్చు. ఇది ఆచరించే ఆచరిస్తే ఎలాంటి ఫలితం వస్తుందంటే వారు మన మాట వింటారు, మనకు వశమై ఉంటారు. ఇది చాలా తేలికైన ఉపాయం, చాలా సింపుల్, కానీ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైం ప్రకారం చేయాలి. ఏం చేయాలంటే ఈ ఉపాయాన్ని సోమవారం కానీ శుక్రవారం కానీ, మీరు చూస్తున్న మొక్క ఉంది కదా, దీని పేరు గుంటగలగర. చూస్తున్నారు కదా, ఈ గుంటగలగరతో మనం ఆయుర్వేదంలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. తల జుట్టు నల్లగా అవడానికి వాడుతూ ఉంటారు, లివర్ ఫంక్షన్ బాగుపడడానికి వాడుతూ ఉంటారు, అలాగే ఒంటి నొప్పులు సంబంధించి వాడుతూ ఉంటారు. అలాగే ఆయుర్వేద పరంగా దీనికి అద్భుతమైన అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. అంటే నువ్వుల నూనెలో వేసి చక్కగా కాచి తలకు రాసుకుంటూ ఉంటారు, ఒంటికి మర్దన చేస్తుంటారు, కీళ్ళ నొప్పులు, వాతాలు ఇలాంటివన్నీ తగ్గుతాయి. అలాగే దీనితో కూర వండుతారు, దీనితో పచ్చడి కూడా పట్టుకుంటారు. చాలా అద్భుతమైన ఆయుర్వేద శక్తి కలిగిన మొక్క గుంటగలగర. దీన్ని మనం గ్రామీణ ప్రాంతాల్లో, పార్కుల్లో ఎక్కడ నీరు ఉంటే అక్కడ విపరీతంగా పెరుగుతుంది. చూస్తున్నారు కదా, దీంట్లో తెల్లటి పువ్వులు ఉంటాయి, కాస్త బ్లాక్ కలర్లో కూడా ఉండే ఉంటాయి. అవి రేరుగా దొరుకుతాయి. అవి ఎందుట్లో తెలుపు దొరికినా ఏ దొరికినా పర్వాలేదు. గింజలు కనిపిస్తున్నాయి చూడండి, ఇది కుండీలో పెంచే మొక్కే. ఆయుర్వేద పరంగాను తాంత్రిక పరంగా కూడా దీనికి అద్భుతమైన శక్తి కలిగి ఉంది. ఈ మొక్క మనకి ఎక్కడైనా దొరుకుతుంది. ఏ విధంగా తీసుకురావాలి మీకు చెప్తాను. పక్కాగా ఆ విధంగా తీసుకురొచ్చి చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మనం ఈ మొక్కని సోమవారం కానీ శుక్రవారం కానీ ఈ మొక్క తెచ్చుకోవాలి. లేదా ఇంకా బాగా బాగా పనిచేయాలనుకుంటే గురు పుష్యమి నక్షత్రం రోజున కానీ రవి పుష్యమి నక్షత్రం రోజున కానీ తీసుకోండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ లింక్ కూడా పెడతాను. రవి పుష్యమి, గురు పుష్యమి నక్షత్ర టైం కూడా పెడతాను. ఆ టైంలో తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి మీకు తెలియజేస్తాను. ముందేం చేస్తారంటే మీరు ముందే ఈ మొక్కను ఐడెంటిఫై చేసుకోండి. ఎక్కడైనా సరే మీ కుండీలో ఉన్నా పర్వాలేదు. తర్వాత మీరు ముందు రోజున మీరు మొక్క దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి నీరు నేను చూపిస్తున్నాను చూడండి నీరు, ఇలా నీరుని మొక్క మొదల్లో పోయండి. నేను సమర్పిస్తున్నాను. మొక్కకు నీరు పోసాను. తర్వాత చూస్తున్నారు కదా, మొక్క పెద్ద మొక్క, చిన్న మొక్కలు ఉంటాయి, పెద్ద మొక్కలు ఉంటాయి. ఏం చేయాలంటే మనం నీరు పోసిన తర్వాత చెట్టుకి చక్కగా వీలైతే ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసి కొంచెం సాంబ్రాణి ధూపం చూపించాలి. అలాగే అక్షింతలు తీసుకువెళ్ళి వేయాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా చెట్టు మొదల్లో వెయ్యాలి. వేసి నమస్కారం చేసుకొని, నేను నా అవసర నిమిత్తం నా అవసర నిమిత్తం నేను రేపు ఉదయాన్నే వచ్చి రేపు ఉదయం వచ్చి నేను నీ వేరుని తీసుకుంటాను, నా మనోవాంఛ నెరవేర్చు అని మనసు పూర్తిగా మీరు కోరుకోవాలి. మీరు అలా కోరుకోకుండా మామూలుగా పట్టుకు వస్తే ఇది ఎలాంటి ఫలితము ఉండదు. కోరుకొని ముందు రోజు ముందు రోజు వెళ్ళాలి. అంటే మీరు సోమవారం చేయాలనుకున్నారనుకోండి, ఆదివారం చేయాలి. ఆదివారం నాడు చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకోవాలి. శుక్రవారం చేయాలనుకున్నారనుకోండి, మీరు గురువారం నాడు వెళ్ళి చెట్టుకి సంకల్పం చెప్పుకోవాలి. మనం చెప్పాం, గుర్తుంచుకునే సంకల్పంలో ఏం చేయాలి? మనం నీరు పోయాలి, అక్షింతలు, కాస్త సాంబ్రాణి ధూపం వేయాలి. సాంబ్రాణి ధూపం అంటే సాంబ్రాణి మామూలు సాంబ్రాణి పుల్లలతో కూడా చూపించవచ్చు. ధూపం వేసే అవకాశం ఉంటే చూపించండి. ఇంటి దగ్గర కుండీలో ఉన్న మొక్కనైనా తీసుకోవచ్చు. తర్వాత అక్షింతలు కంపల్సరీగా వేయాలి. మనం సోమవారం నాడు తీసుకునే ముందు ఇది ఆదివారం నాడు చేయాలి. సోమవారం నాడు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇష్టదైవం దగ్గర దీపం పెట్టి నమస్కారం చేసుకొని ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఈ చెట్టుని చక్కగా ఇదిగోండి, ఇలా ఈ వేర్లు కనిపిస్తున్నాయి కదా, చూడండి. నేను వేర్లు కడిగి కూడా చూపిస్తాను మీకు. నేను ఈ వేర్లు ఒక్క నిమిషం మీకు కడిగి చూపిస్తాను. చూడండి, నీరు పోసాను, ఈ గుంటగలగర మొక్క పీకాను. ఇలా చక్కగా ఈ వేర్లు మొత్తం కూడా కనిపిస్తున్నాయి కదా, చక్కగా కడిగాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వేర్లు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వేర్లు. ఇప్పుడు ఇదిగోండి గుంటగలగర మొక్క చూడండి, కనిపిస్తుంది కదా, ఇది గుంటగలగర మొక్క. ఇది నా కుండీల్లో ఉంటాయి కాబట్టి నేను మీకు ప్రతి ప్రయోగానికి వశీకర తిలకాలకి నేను తయారు చేస్తుంటాను. దాని గురించి నేను పెంచుతూ ఉంటాను. ఇలా వేరు తీసుకోవాలి. తీసుకొని ఇది సోమవారం నాడు, శుక్రవారం నాడు కానీ, అలాగే గురు పుష్మి కానీ రవి పుష్మి, మళ్ళీ ఆదివారం అమావాస్య వేరే తిథుల్లో తీసుకోకూడదు. ఈ మూడు రోజుల్లోనే సోమవారం కానీ శుక్రవారం కానీ గురు పుష్మి నక్షత్రం కానీ రవి పుష్మి నక్షత్రం టైంలో మాత్రమే తీసుకోవాలి. ఇది వశీకరణానికి. ఇప్పుడు ఈ వేర్లు ఏం చేయాలి? మనం పూజ చేసాము, ముందు రోజు పూజ చేసాము, ఈరోజు వెళ్ళాము, నమస్కారం చేసుకున్నాము, చక్కగా చెట్టు పీకాము, తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే తెచ్చుకున్న దాన్ని మీరు చక్కగా ఈ వేరుని ఇక్కడ దాకా తీసేసుకోండి, కట్ చేసుకోండి. చాకుతో కట్ చేయండి, నేను విరిచి చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెం ముదురు చెట్టు కాబట్టి గట్టిగా ఉంటుంది. ఇన్ని వేర్లు వచ్చాయి కదా, చూసారు కదా, ఇన్ని వేర్లు. వీటిని మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మన పూజా మందిరంలో పెట్టి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకోవాలి. నేను పలానా పర్పస్ మీద నేను ఇది తెచ్చుకున్నాను, నాకు ఆ పని పూర్తి కావాలి అనుకోవాలి. అనుకున్న తర్వాత మీరు వశం చేసుకోవడానికి తెచ్చుకున్నారు కదా, వశీకరణ పాయింట్ తెచ్చుకున్నారు కదా, నేను సర్వజనుల్ని నాకు అనుకూలంగా మలుచుకోవాలని ఉద్దేశంతో తెచ్చుకుంటున్నాను, తెచ్చుకోవాలి. తెచ్చుకున్నాం, ఇది ఇంతవరకు తీసేసాం, ఈ పైన చెట్టు మొత్తం తీసేసాం, ఇది ఒకటే ఉంచుకున్నాం. రెండవ రోజున మనం ఏదైతే తెచ్చుకున్నామో ఆ రోజున ఈ మొక్క ఈ వేరుని చక్కగా నీడన ఎండబెట్టుకోండి. రెండో రోజున తెచ్చిన రోజున దేవుడి దగ్గర పెట్టి రెండో రోజున చక్కగా నీడన ఎండబెట్టుకోండి. ఈ వేర్లు ఏది పారవేయద్దు, చక్కగా అన్ని వేర్లు ఉండాలి. ఇదే మీకు చాలా ఇంపార్టెంట్ విషయం. శుభ్రం చేసుకున్నాం కదా, ఇది దేవుడి ముందు పెట్టాం. ఆ రోజు రెండో రోజున ఈ వేరుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చిన్న చిన్న ఎన్ని కావాలంటే అన్ని ముక్కలు కట్ చేసుకోండి. చక్కగా కత్తిరితో కూడా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాంటివి ఇవి మన వెంట్రుకల్లాగా ఉంటాయి, ముదురువైనా పర్వాలేదు. ఇప్పుడు వీటితోనే మనకు అవసరం. ఏం చేయాలో చెప్తాను. ఈ వేరుల్ని కట్ చేసుకొని చక్కగా ఒక డబ్బాలో పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఎవరినైతే మీరు వశీకరణ అంటే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళతో మీరు మాట్లాడడానికి వెళ్తున్నారు కదా, ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా అత్తమామలైనా ఎవరైనా సరే, ఇంతకుముందు చెప్పుకున్న వారందరూ వస్తారు, లిస్టులోకి వస్తారు. మీరు ఈ ముక్కని చక్కగా చిన్న ముక్కని నోట్లో బుగ్గన పెట్టుకోండి, మింగమాకండి. మీరు వాళ్ళతో ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. మీరు వారు మీకు అనుకూలంగా కావాలని మీరు అనుకున్నప్పుడు వారితో ప్రేమగా మీరు మాట్లాడి వారిని ఒప్పించాలనుకున్నా ఒప్పించగలరు. అవతల వారు మీకు అనుకూలంగా మారాలని మీరు అను మనసులో అనుకొని మీరు వారితో మాట్లాడితే వారు మీకు చక్కగా అనుకూలంగా మారుతారు. మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరినైతే మీరు వశీకరణ చేసుకోవాలనుకుంటున్నారో వారితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ ముక్కను వాడాలి. ఎవరి మీద పడితే వారి మీద మీరు ప్రయోగం చేయడానికి అవకాశం ఉండదు. అంటే అర్థం ఏంటంటే, మన దారిలో బుగ్గన పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాం, దారిలో ఎంతోమంది మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ మనకు అనుకూలంగా ఉండాలని మాత్రం చేయమాకండి. ఎందుకంటే మీకు ఇష్టమైన వారు మీకు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇది వాడుకోండి. మీ పర్సులో పెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు చక్కగా. అవసరమైనప్పుడు అవతల వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మీరు ఇది వాడవచ్చు. అర్థమైంది అనుకుంటాను. ఇది ప్రేమికులైనా వాడచ్చు, స్నేహితుల కోసం వాడచ్చు. మీ పిల్లలు మీ మాట వినడం లేదనుకోండి, మీ పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వినవచ్చు. వారు కూడా మీకు వశమై ఉంటారు, మీ మాట వింటారు. మరి ఎవరికి పని చేయదు? ఇది మన చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ఎవరైనా సరే బాగా గుర్తుంచుకోండి, ఎవరైనా సరే ద్వేషంతోనూ పగతోనూ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అని గనక మీరు చేస్తే ఈ ఇది ఎందుకు పనికిరాదు. ఎందుకంటే ప్రకృతి ప్రేమ స్వరూపం. మన ప్రకృతి మనకి ఎంతో ఇస్తుంది. మనం నమ్మాలి. విశ్వంలో విశ్వంలో ఉన్న పరాదేవత మనకి ఎన్నో ఇస్తుంది. నమ్మి చేస్తేనే ఇలాంటి ఫలితాలు వస్తాయి. అలా కాదండి, బై మిస్టేక్ అలా అయిందండి ఇలా అయిందండి, మీరు చెప్పిన టైము చెప్పిన విధానం చేస్తేనే ఇవి పనిచేస్తాయి. చాలా తేలిగ్గా ఉంటాయి. మీరు ఆచరణ విధానం జాగ్రత్తగా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఈ వేరు తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు కానీ ఇది చేస్తున్నప్పుడు కానీ ఎవరికి చెప్పకూడదు. చెప్తే ఇది పని చెయ్యదు. ఎందుకంటే యూనివర్స్ ఎనర్జీ, ప్రకృతి శక్తి మనకి ఓపెన్ అవ్వకూడదు, మనలో దాగి ఉండాలి. మనలో ఉన్నప్పుడు ఈ ఎనర్జీ మనకి పనిచేస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటాను. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఎవరు చేయకూడదు. నెలసరి టైంతో ఉన్న ఆడవారు ఈ ఉపాయాన్ని చేయకూడదు. దీన్ని తెలుగులో గుంటగలగర అంటారు. మీ లోకల్ భాషలో ఏ పేరుతో పిలుస్తారో కాస్త కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే దీన్ని సంస్కృతంలో భృంగరాజు అంటారు. మనకి దీనికి ఆయుర్వేదంలో సబ్బుల దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి పచ్చళ్ళు, కూరలు అన్నీ వండుకుంటాం. చాలా అద్భుతమైన ఆయుర్వేద శక్తి కలిగింది. తాంత్రిక శక్తులు మనం మొక్కల్లో ఉండే తాంత్రిక శక్తి, ఆయుర్వేద శక్తి గురించి మనం వీడియోలు చేసుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ఓకే మిత్రులారా, అర్థమైంది అనుకుంటాను. ఎందుకంటే మీరు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.